సాయిరామ్. నేను మీ ashok maharaj. సాధారణంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు దర్శనము, స్వామివారి ప్రదక్షిణ అన్నీ చేసుకున్న తర్వాత కాసేపు కూర్చొని మన బాధలు, మన సమస్యలు లేదా మన కోరికలు కొంతమంది చెప్పుకుంటాం, కొంతమంది వచ్చేసి స్వామివారిని మనస్ఫూర్తిగా ధ్యానిస్తుంటాం. ఏ ప్రదేశంలో కూర్చొని కన్యా రాశి వారు ధ్యానించడం ద్వారా ఎక్కువ ఫలితము దక్కుతుంది? ప్రతి రాశికి కూడా కొన్ని ప్రదేశాలు దేవాలయంలో కూర్చొని ధ్యానించడం ద్వారా లేదంటే ప్రార్థించడం ద్వారా మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. దీంట్లో కన్యా రాశి వారికి ఏ ప్రదేశంలో కూర్చొని ధ్యానించడము మంచి ఫలితాలు వస్తాయని గమనించినట్లయితే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా నా సాయశక్తుల మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కానీ, లేదంటే మన యొక్క తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. ఈ యొక్క Kanya Rashi వారు దేవాలయంలో విక్రయశాలకి దగ్గరలో నిలబడో లేదా కూర్చొనో ధ్యానం చేయడము లేదా ప్రార్థించడము మంచి ఫలితం వస్తుంది. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే లడ్డు కౌంటరు, లేదంటే ప్రసాదం కౌంటరు, లేదంటే టికెట్ కౌంటరు, లేదంటే అక్కడ ఏదైనా షాప్స్, మొత్తం మీద ఆర్థిక లావాదేవీ జరిగేటువంటి ప్రదేశం దేవాలయ లోపల. అలాంటి ప్రదేశంలో కూర్చొని లేదంటే నిలబడుకోనైనా కానీ సరే స్వామివారిని ధ్యానించడము మీరు గమనించండి. చాలా మంచిగా ధ్యానించే వాళ్ళకి చాలా త్వరగా ఆ యొక్క ధ్యాన స్థితిలోకి, మనసు నిర్మలత్వంలోకి వెళ్తారు. అదేవిధంగా ఫస్ట్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, తర్వాత ఫాస్ట్గా వెళ్తారు. అదేవిధంగా కోరికలు లేదా సమస్యలు చెప్పుకునే వాళ్ళు కూడా అక్కడ మంచిగా స్వామివారి యొక్క అనుగ్రహం మీకు దక్కుతుంది. అక్కడి నుంచి మీరు కానీ కోరికను లేదంటే సమస్యను విన్నవించుకుంటే మనసును నిలబెట్టి స్వామివారి రూపాన్ని దర్శిస్తూ వీడియో కానీ చివరిదాకా చూసినందుకు చాలా సంతోషము. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.